నమస్తే, నేను Devi. Welcome to story board. ఏపీలో ఎన్నికల జోరు పెరిగింది. ప్రచారాలతో రాష్ట్రం హోరెత్తిపోతోంది. ఓవైపు ఎత్తులు వ్యూహాలతో కుస్తీ పడుతూనే మరోవైపు జనంలోకి వెళ్లిపోయారు నేతలు. చంద్రబాబు రా కదలిరా అంటూ సభలు పెడుతున్నారు. జగన్ సిద్ధమంటూ ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. దీంతో ఏపీలో పూర్తి స్థాయిలో ఎన్నికల వాతావరణం వచ్చేసింది. టీడీపీ జనసేన కూటమి ఓవైపు ఎత్తులు వ్యూహ రచనలో ఉంది. సీట్ల సర్దుబాటు కొలికి రావాల్సింది. మరోవైపు చంద్రబాబు రా కదలిరా సభలతో జనంలోకి వెళ్లిపోయారు. రెండు పనులు సమాంతరంగా జరుగుతున్నాయి.
ఏపీలో ఎన్నికల వేడి బాగా పెరిగింది. పూర్తిగా ఎలక్షన్ మూడ్ వచ్చేసింది. ప్రచారాలతో రాష్ట్రం హోరెత్తిపోతోంది. ఎన్నికలకు డెబ్బై రోజుల ముందే సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం వేడెక్కింది. పార్టీలు బస్తీమే సవాలంటున్నాయి. ఇప్పటివరకు వ్యూహరచనలో పోటీపడ్డ ప్రధాన పార్టీలు ఇప్పుడు జనంలోనూ పోటీ పడుతున్నాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ప్రధాన పార్టీల నోటిఫికేషన్ రాకముందే సిద్ధమయ్యాయి. అధికారంలోకి రావాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నాయి. జనం ఆదరణ పొందడం కోసం కుస్తీ పడుతున్నాయి. ఎక్కడా పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతున్నాయి. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చేస్తున్నాయి. ప్రచార వ్యూహాల్లో కొత్తదనం కోసం తాపత్రయపడుతున్నాయి. మూస ధోరణులు వర్కౌట్ కావనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాయి. ఇప్పటికే ఖరారైన వ్యూహాలను కూడా ఒకటికి రెండు సార్లు సరిచూసుకుంటున్నాయి. ఎక్కడా ప్రత్యర్థికి ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో కనిపిస్తున్నాయి. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి రావాలనే లక్ష్యంతో టీడీపీ జనసేన కూటమి పనిచేస్తోంది. సీట్ల సర్దుబాటు ఇంకా కొలిక్కి రాకపోయినా రెండు పార్టీలు అంతర్గతంగా వ్యూహరచన చేస్తున్నాయి. పొత్తుల్లో వచ్చే సీట్లపై రెండు పార్టీల మధ్య అవగాహన ఉందనే చర్చ కూడా జరుగుతోంది. ఓవైపు నాలుగు గోడల మధ్య వ్యూహరచన చేస్తూనే మరోవైపు చంద్రబాబు రా కదిలిరా సభలతో జనంలోకి వెళుతున్నారు. టీడీపీ హయాంలో ఏం జరిగింది, వైసీపీ హయాంలో జరిగిన నష్టమేంటో చెబుతున్నారు.
జగన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన విధ్వంసాలు ఇవన్నీ కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే సమయం దగ్గర పడిందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.
పొత్తు సమీకరణాలని దృష్టిలో పెట్టుకుని స్థానికంగా వ్యూహాలు రచించాలని నేతలకు చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. సభలు జరిగే ప్రాంతాల్లో క్యాడర్ మీటింగులు కూడా పెట్టి ఎన్నికలకు సన్నద్ధం చేస్తున్నారు. అధికార పార్టీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకెళ్లాలని చెబుతున్నారు. గత ఎన్నికల్లో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకూడదని గట్టిగా చెబుతున్నారు. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక కోసం రకరకాల సర్వేలు చేస్తున్న చంద్రబాబు గెలుపే ప్రాతిపదిక అంటున్నారు. వైసీపీ జాబితా ఫైనల్ అయ్యాక అభ్యర్థుల పేర్లు ప్రకటించాలనే ఆలోచనతో ఉన్నారు. కసరత్తు పూర్తయినా ఎదుటిపక్షం వ్యూహమేంటో తేలాకే కౌంటర్ వ్యూహంగా లిస్టుండాలనే వ్యూహం రచిస్తున్నారు. కొద్ది రోజులుగా జరుగుతున్న చంద్రబాబు రా కదలిరా సభలు పార్టీ కార్యకర్తలకు కొత్త కిక్కిచ్చాయనేది టీడీపీ భావన. వ్యూహాత్మకంగా సభా వేదికలను ఎంపిక చేశామని, అనుకున్న లక్ష్యం నెరవేరుతోందని సీనియర్లు చెబుతున్నారు. ప్రజల నుంచి అనుకున్న దానికన్నా ఎక్కువ స్పందన వస్తోందన్న టీడీపీ అధికారంలోకి వస్తామనే ధీమాతో కనిపిస్తోంది. గత ఎన్నికల నాటి అనుభవాలను టీడీపీ మరోసారి గుర్తు చేసుకుంటోంది. చేసినా చెప్పుకోని పనులు, సరిగ్గా చెప్పుకోలేకపోయిన కార్యక్రమాలు ఏంటి అనే అంశాలపై సమీక్షలు చేస్తోంది.
పాత పొరపాట్లు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. టీడీపీ ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా చూసుకోవడంతో పాటు తటస్థుల నుంచి ఎక్కువ ఓట్లు వచ్చేలా ప్లాన్ చేయాలని అధిష్టానం నేతలకు దిశానిర్దేశం చేసింది. ఎవరి స్థాయిలో వారు గట్టిగా పనిచేసి విజయబావుటా ఎగురవేయాలనే సంకల్పం తీసుకుంది టీడీపీ. టీడీపీకి మొదటి నుంచి బలమైన క్యాడర్ ఉందని, పార్టీ నుంచి సంకేతం రాగానే సైనికుల్లా పనిచేసే కార్యకర్తలే పార్టీ బలమని చెబుతోంది. ప్రచార వ్యూహంలో సీనియర్ల సూచనలతో పాటు క్యాడర్ అభిప్రాయాలకు చోటుండాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారంటోంది టీడీపీ. ఇప్పుడు గెలవకపోతే మళ్లీ గెలవలేం, అందుకే గట్టి ప్రయత్నం చేయాల్సిందే, గట్టెక్కాల్సిందే అనుకుంటోంది టీడీపీ. ఏం చేసినా వ్యతిరేక ఓటు చీలకుండా చూడాలి, వైసీపీని దింపాలి అంటోంది జనసేన. ఇదే వ్యూహంతో టీడీపీ జనసేన కలిసి నడుస్తున్నాయి. టీడీపీ ఐదేళ్ల కాలంలో డక్కామొక్కీలు తిని రాటుదేలామంటోంది. ఇప్పుడు గానీ వైసీపీని ఓడించకపోతే మళ్లీ ఓడించలేమనే లెక్కలో ఉంది. రెండోసారి గెలిస్తే జగన్ మరింత స్ట్రాంగ్ అవుతాడని భావిస్తున్న టీడీపీ ఈసారి ఎలాగైనా గెలవాలనే వ్యూహరచనలో ఉంది. టీడీపీ జనసేన రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. ఇప్పటికే ఒక అవగాహనకి వచ్చాయి. బయటికి చెప్పలేదు కానీ ఏ సీటు ఎవరికో కూడా రెండు పార్టీలకు క్లారిటీ ఉందనే వాదన వినిపిస్తోంది. టీడీపీ అరవై శాతానికి పైగా అభ్యర్థుల్ని ఇప్పటికే అంతర్గతంగా ఖరారు చేసిందని చెబుతున్నారు. జనసేన కూడా ఈ విషయంలో స్పష్టతతోనే ఉందనే అభిప్రాయం ఉంది. ఇప్పటికే టీడీపీ జనసేన మధ్య నియోజకవర్గాల స్థాయి సమన్వయ సమావేశాలతో పాటు రాష్ట్ర స్థాయిలోనూ కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటైంది. ఎక్కడైనా పొరపచ్చాలు వస్తే అగ్రనేతలు జోక్యం చేసుకుంటున్నారు. వ్యూహరచనలో ఎక్కడా తేడా రాకుండా జాగ్రత్త పడుతూనే జనంలోకి వెళుతున్న చంద్రబాబు పోలింగ్ నాటికి క్యాడర్లో జోష్ పీక్ తీసుకెళ్లాలని లక్ష్యంతో పనిచేస్తున్నారు. తొలి విడత మేనిఫెస్టోకు స్పందన బాగుందని అంచనా వేస్తున్న టీడీపీ తుది విడత మేనిఫెస్టోకు మెరుగులు దిద్దుతోంది. ఇప్పటికే దీనిపై చంద్రబాబు, పవన్ మధ్య చర్చ కూడా జరిగింది. పూర్తిస్థాయి మేనిఫెస్టో ప్రజల్ని మరింతగా ఆకట్టుకుంటుందనే నమ్మకం టీడీపీలో కనిపిస్తోంది. ఏపీలో వర్గాల వారీగా ఓటర్లను ఆకట్టుకోవడానికి ప్రత్యేక వ్యూహాలు అవసరమని భావిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లతో పాటు అనుకూల ఓటర్లలోనూ చీలిక వచ్చేలా ప్రయత్నాలు చేయాలని చూస్తోంది. జగన్కు ఒక్క ఛాన్స్ వస్తేనే పరిస్థితి ఇలా ఉందని, ఇక మరో ఛాన్స్ ఇస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవాలని టీడీపీ ప్రచారం చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా ప్రత్యేకం. ఈ విషయం దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని క్యాడర్కు పిలుపునిస్తోంది టీడీపీ. చిన్న చిన్న అసంతృప్తులు సర్దుకోవాల్సిందేనని, పొత్తు ఉందనే సంగతి దృష్టిలో పెట్టుకుని వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోవాలని చంద్రబాబు నేతలకు క్లాసులు పీకుతున్నారు. చిన్న చిన్న విషయాల కోసం అసలు అంశాన్ని వదిలేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, క్యాడర్, సీనియర్లు, ద్వితీయ శ్రేణి నేతలు ఇలా అందరికీ బాధ్యతలు పంపిణీ చేశామని, ఎవరి పని వారు సమర్థంగా చేయాల్సిందేననే ఆదేశాలు వెళ్లిపోయాయి. పార్టీ సర్వశక్తులు ఒడ్డి పోరాడాలని, పని చేయకుండా కారణాలు చెబితే వినడానికి సిద్ధంగా లేమంటున్నారు చంద్రబాబు. పార్టీ పరంగా ఎలాంటి లోటు చేయడం లేదని, ఇన్ఛార్జీలు, టికెట్ దక్కించుకునే వారితో పాటు నేతలు, క్యాడర్ కూడా కలిసికట్టుగా పనిచేయాలనేది చంద్రబాబు చెబుతున్న మాట. ఎన్నికలకు రెండు నెలలే ఉందని, ఇప్పటి నుంచి పోలింగ్ వరకు సీరియస్గా పనిచేయాలనే సంకల్పం తీసుకుంది టీడీపీ. నిరంతరం ప్రజల్లో ఉంటూ క్షేత్రస్థాయిలో పరిస్థితులకు తగ్గట్టుగా వ్యూహాలు మార్చుకుంటూ ప్రచార వ్యూహానికి పదును పెట్టాలనే యోచనతో ఉంది.
వైసీపీలో కసరత్తు కొనసాగుతోంది. ఇప్పటికే మార్పులు చేర్పులతో నాలుగు జాబితాలు విడుదలయ్యాయి. ఇంకెన్నుంటాయో అన్న చర్చ ఓవైపు జరుగుతోంది. మరోవైపు జగన్ భీమిలి సభతో సిద్ధమంటూ ఎన్నికల ప్రచారం షురూ చేశారు.
కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమంటూ శంఖం పూరించారు జగన్. భీమిలి నుంచి ప్రచారం షురూ చేశారు. ఐదేళ్లలో ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి మేలు చేశామని, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు రాకపోవడానికి కారణాలు ఏమున్నాయని ప్రశ్నించారు జగన్. పథకాల లబ్ధిదారులంతా స్టార్ క్యాంపెయినర్లుగా ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. పేదలకు మంచి జరగాలంటే మళ్లీ వైసీపీ సర్కారే రావాలని చెప్పిన జగన్ ఒంటరిగా ఎన్నికలకు రాలేని ప్రతిపక్షాలు తమకు పోటీ కాదంటున్నారు.
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
అందరికంటే ముందే ఎన్నికల ప్రిపరేషన్ మొదలుపెట్టింది వైసీపీ. రెండేళ్ల ముందే why not one seventy five నినాదం ఎత్తుకున్నారు జగన్. గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని ఎమ్మెల్యేలకు గట్టిగా చెప్పారు. అప్పటికే ఒకటికి రెండుసార్లు గ్రాఫ్ పెంచుకోవాలని కొందరికి సూచించిన జగన్ అప్పుడు ఓ రకంగా ఆఖరి అవకాశం ఇచ్చారు. దాన్ని కూడా ఉపయోగించుకోలేకపోయిన నేతల్ని నిర్దాక్షిణ్యంగా పక్కన పెడుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులతో నాలుగు జాబితాలు విడుదలయ్యాయి. ఇప్పటి వరకు యాభై ఎనిమిది అసెంబ్లీ, పది ఎంపీ స్థానాలకు ఇన్ఛార్జీలు ఖరారయ్యారు. ఇందులో ఇరవై తొమ్మిది మంది సిట్టింగుల్ని పూర్తిగా పక్కన పెట్టారు. మిగతా వారికి స్థానాల్ని మార్చారు. అయితే పక్కన పెట్టే వారి సంఖ్య భారీగా ఉంటుందనే అంచనాల మధ్య ఇంకెన్ని లిస్టులు ఉంటాయోనని చర్చ జరుగుతోంది. నవరత్నాల అమలు విషయంలో పూర్తిగా విజయవంతమయ్యామంటున్నారు జగన్. తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేశామని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ప్రభుత్వం వైపు నుంచి పథకాల అమలు విషయంలో ఎక్కడా తేడా రాలేదని, ఎమ్మెల్యేల పరంగా పనితీరు బాగా లేకుంటే టికెట్ ఇచ్చేది లేదని ముందే స్పష్టం చేసిన జగన్ చెప్పినట్టే మొహమాటం లేకుండా సిట్టింగుల్ని పక్కన పెడుతున్నారు. సామాజిక వర్గాలు, అనుభవం, సన్నిహితులు, సీనియర్లు ఇలా ఏ ప్రాతిపదికను లెక్క చేయడం లేదు. కేవలం ప్రజాదరణే గీటురాయని చెప్పేస్తున్నారు. లాబీయింగ్కు నో ఛాన్స్, బుజ్జగింపులు కూడా ఓ స్థాయికి మించి చేయడం లేదు. చెప్పాల్సింది చెప్పేశాం, ఇక మీ ఇష్టం అంటున్నారు. ఒకరి కోసం మెత్తబడితే అందరూ బ్లాక్మెయిల్ చేస్తారనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. గెలుపు ప్రాతిపదికనే టికెట్లు ఖరారవుతున్నాయని, మరో ఆలోచనకు తావులేదని చెబుతున్నారు జగన్. ఓవైపు వ్యూహరచన చేస్తూనే మరోవైపు జనంలోకి వెళుతున్న జగన్ ఎన్నికల ప్రచారాన్ని భీమిలి సభతో మొదలుపెట్టారు. క్లస్టర్ల వారీగా జగన్ సభలు ఉంటాయని వైసీపీ చెబుతోంది. ఒక్కో క్లస్టర్కు నాలుగు నుంచి ఐదు జిల్లాలుండేలా ప్రణాళికలు రచిస్తున్నారు. ఎన్నికల కోసం అన్ని పార్టీల కంటే ముందుగానే సన్నద్ధత మొదలుపెట్టింది వైసీపీ. సందర్భం వచ్చినప్పుడల్లా పార్టీ మొత్తం యాక్టివేట్ అయ్యేలా కార్యక్రమాలకు రూపకల్పన చేసింది. ఎమ్మెల్యేల భాగస్వామ్యం ఉండేలా ప్రణాళిక రచించింది. ఓవైపు టాస్కులు ఇవ్వడం, మరోవైపు పనితీరును జగన్ విశ్లేషించడం, అవసరమైన నేతల్ని పిలిచి క్లాసులు పీకడం, ఇలా అంతా ఓ సైకిల్గా జరుగుతూ వచ్చింది. ఎక్కడెక్కడ లోటుపాట్లున్నాయి, బలహీనతల్ని బలాలుగా ఎలా మార్చాలి అనే కసరత్తు జరిగింది. సామాజిక సమీకరణల్ని కూడా పరిగణలోకి తీసుకుని ఇన్ఛార్జీల మార్పులు జరుగుతున్నాయి. ఎక్కడా ఇమడని వారికి మాత్రమే టికెట్లు ఇవ్వకుండా పక్కన పెడుతున్నారు. వైసీపీకి మళ్లీ అధికారం దక్కకుండా ఉండడానికి సరైన కారణం లేదనేది వైసీపీ భావన.
ఇప్పటికే ఎన్నికల ప్రచారం తీరుతెన్నులపై రీజనల్ కోఆర్డినేటర్లకు జగన్ దిశానిర్దేశం చేశారు. మంత్రులు బాధ్యత తీసుకోవాలని చెప్పేశారు. వీలైనంత వరకు వీరి స్థాయిలోనే సమస్యలు పరిష్కరించుకుని ప్రచారం ఉధృతం చేయాలనే సందేశం వచ్చేసింది. జగన్ సభలు కూడా షురూ కావడంతో క్షేత్రస్థాయిలో వైసీపీ యాక్టివిటీ మరో స్థాయికి వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఎన్నికలకు పక్కా గేమ్ ప్లాన్ ఉంది. పవర్లోకి రావడం గ్యారంటీ అంటోంది వైసీపీ. అందుకోసం ఏం చేయాలో అన్నీ చేస్తున్నామని ధీమా వ్యక్తం చేస్తోంది. ఎవరేమనుకున్నా జనం జగన్కు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారనేది వైసీపీ వర్గాల మాట. పూర్తిగా జగన్ భుజాలపై, జగన్ శక్తిపై నిలబడిన పార్టీ వైసీపీ. దానికి తగ్గట్టుగానే జగన్ కేంద్రంగానే ప్రచారానికి వ్యూహం ఖరారైపోయింది. సభలు కూడా మొదలైపోయాయి. జగన్ భీమిలి సభతో క్యాడర్కు జోషొచ్చేసిందంటోంది వైసీపీ. మిగతా సభలు కూడా జరిగితే పార్టీని ఎవరూ ఆపలేరనే ధీమా వ్యక్తం చేస్తోంది. Why not one seventy five అనే బలమైన నినాదం తీసుకున్న జగన్ ప్రచార వ్యూహం కూడా అంతే బలంగా రూపొందించారనేది వైసీపీ మాట. జగన్ ధైర్యంగా తీసుకుంటున్న నిర్ణయాలే తమకు భారీ గెలుపు తెచ్చిపెడతాయని వైసీపీ నేతలు అంటున్నారు. గ్రౌండ్ లెవెల్లో తమకే సానుకూలత ఉందని, ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుందనే ప్రచారంలో నిజం లేదంటోంది వైసీపీ. విపక్షాల మైండ్ గేమ్కు ధీటుగా జవాబిస్తామంటోంది. మార్పుల విషయంలో జగన్ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎక్కడా లాబింగ్కు తావివ్వడం లేదు. పార్టీ వీడతామనే బెదిరింపులకే కాదు, రాజీనామాలకు కూడా వెరవడం లేదు. పార్టీ కోసం నేతలు గాని నేతల కోసం పార్టీ కాదని తేల్చేస్తున్నారు. విజయ సంకల్పం తీసుకున్న జగన్ కింది స్థాయి వరకు ఇదే లక్ష్యంతో పనిచేయాలని దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీ కోసం నేతలు గాని నేతల కోసం పార్టీ కాదని సంకేతం ఇవ్వడమే కాదు, అమలు చేసి చూపిస్తున్నారు. ఎంత పెద్ద నేతలైనా ఎంత దగ్గరి నేతలైనా ప్రజాదరణ లేకపోతే నో ఛాన్స్ అంటున్నారు. ఒక్కో కేటగిరీకి ఒక్కో ట్రీట్మెంట్ ఉండదని, రోగం ఒకటే అయినప్పుడు రోగి ఎవరైనా చికిత్స ఒకటే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అసలు అభ్యర్థుల ప్రకటనతోనే సగం ఎన్నికలు గెలవాలనే లక్ష్యం పెట్టుకుంది వైసీపీ. ప్రతిపక్షాలు ఊహించని విధంగా అభ్యర్థుల్ని ఖరారు చేసి వారిని గందరగోళంలో పడేయడం ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తోంది. జగన్ సభలు మొదలు కావడంతో క్యాడర్లో కొత్త ఉత్సాహం వచ్చిందని లెక్కలేస్తోంది వైసీపీ. ప్రణాళికాబద్ధంగా ఎన్నికలకు సిద్ధమవుతున్నామని, ఎవరేమనుకున్నా తమ వ్యూహాలపై తమకు పూర్తి స్పష్టత ఉందని వైసీపీ చెబుతోంది. విపక్షాల పొత్తులెలా ఉన్నా వైసీపీ ఓటు బ్యాంకులో తేడా రాదనేది ఆ పార్టీ ధీమా. వరుసగా రెండోసారి అధికారంలోకి రావడం ఖాయమంటున్న వైసీపీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి చూపించి జగన్ మాటను నిజం చేస్తామంటోంది. ప్రతిపక్షాలకు అభ్యర్థులే లేరని, వారితో తమకు పోటీ ఏంటని ధీమా వ్యక్తం చేస్తోంది.
ఏపీలో బీజేపీ పొత్తులపై ఎటూ తేల్చడం లేదు, అలాగే జనంలోకి రావడం లేదు. మరోసారి ఢిల్లీ వెళ్తానని పవన్ చేసిన ప్రకటనతో ఆయన టూర్ తర్వాతైనా బీజేపీ క్లారిటీ ఇస్తుందా లేదా అన్న చర్చ నడుస్తోంది.
ఏపీలో ప్రధాన పార్టీలన్నీ ప్రచార బరిలో హడావిడి పడుతుంటే బీజేపీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. డెబ్బై రోజులు ఎన్నికలున్నాయనే సంగతి గుర్తుందా లేదా అని ప్రశ్నిస్తోంది కాషాయ క్యాడర్. అటు ఏపీ బీజేపీ నేతలు కూడా హైకమాండ్ నిర్ణయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇంకా ఎటూ తేల్చకుండా ఎన్నేళ్లు నాంచుతారనేది తేలాల్సిన విషయం. ఏపీలో బీజేపీ చాలా సైలెంట్గా ఉంది. పొత్తుల విషయంలో బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది తేలాల్సి ఉంది. టీడీపీ జనసేన కూటమితో కలుస్తుందా, ఒంటరి పోటీకి సై అంటుందా అనేది ఆసక్తికరం. ఏపీలో గత పదేళ్లుగా బీజేపీ భిన్నమైన రాజకీయం చేసింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుంది. పర్వాలేదనే ఫలితాలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా బరిలోకి దిగి నోటా కంటే తక్కువ ఓట్లు సంపాదించుకుంది. ఏపీకి హోదా ఇవ్వలేదనే కోపంతో ఏపీ ప్రజలు బీజేపీ మీద కోపంతో ఉన్నారనే వాదన ఉంది.
ఏపీలో బీజేపీ చాలా బలహీనంగా ఉంది. క్యాడర్ అంతంత మాత్రమే. అసలు పోటీకి అభ్యర్థులున్నారనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఏపీలో బీజేపీకి ఒక్క సీటు లేదు. ఓటు బ్యాంకు పెద్దగా లేదు. అసలు ఉనికే లేదు. బీజేపీ నిజానికి నిర్ణయం తీసేసుకుందని, కానీ అసలు విషయం చెప్పకుండా అందరూ తమ నిర్ణయం కోసం ఎదురు చూస్తుంటే వచ్చే మజాను ఆస్వాదిస్తోందనే వాదన కూడా వినిపిస్తోంది. కానీ అదేం లేదని, వ్యూహరచన చేయలేదని ఏపీ బీజేపీ చెబుతోంది. ఇప్పటికే ఏపీ బీజేపీ నేతలు కొందరు హస్తిన వెళ్లి రాష్ట్రంలో రాజకీయ పార్టీ పరిస్థితుల్ని హైకమాండ్కు బ్రీఫ్ చేసి వచ్చారు. కానీ ఎవరికీ తన మనసులో మాటేంటో అంతు చిక్కకుండా అధిష్టానం జాగ్రత్త పడింది. రాజకీయంగా తలపండిన నేతలు కూడా హైకమాండ్ వైఖరి అంతుపట్టడం లేదు. ఏపీలో బీజేపీ నేతలు, క్యాడర్ కూడా ఎన్నికల వ్యూహం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పొత్తులపై స్థానిక నేతల అభిప్రాయాలు సేకరించి ఢిల్లీ పంపారు. మొన్నటిదాకా అయోధ్య పేరుతో వాయిదా వేస్తూ వచ్చిన అగ్రనేతలు ఇప్పటికైనా వ్యూహమేంటో తేల్చేయాలని లోకల్ క్యాడర్ కోరుకుంటోంది. ఎన్నికల్లో పొత్తులు ఉంటాయో లేదో తేలకుండా సన్నద్ధం కావడం కష్టమనే వాదన వినిపిస్తోంది. ఒకవేళ టీడీపీ జనసేన కూటమితో బీజేపీ పొత్తుంటే ఎన్ని సీట్లు అడగాలి, ఎక్కడెక్కడ అడగాలని కసరత్తు చేయాల్సి ఉంది. సీట్లు సర్దుబాటు కూడా త్వరలో తేలే అంశం కాదని, ముందే నిర్ణయం తీసుకుంటే ఎన్నికలకు సిద్ధం కావడానికి తగినంత సమయం ఉంటుందనేది ఏపీ బీజేపీ లెక్క. ఇప్పటికే కాలాతీతమైందని కొందరు నేతలు మదనపడుతున్నారు. పొత్తుల విషయంలో బీజేపీ కొన్నాళ్లుగా ఒకటే మాట చెబుతోంది, జనసేన మాత్రమే మిత్రపక్షం అంటోంది. పవన్ కొన్నాళ్లుగా బీజేపీని టీడీపీతో పొత్తులో కలపాలని ప్రయత్నిస్తున్నా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. పొత్తుల బంతి అటూ ఇటూ తిరిగి ఇప్పుడు ఫైనల్గా బీజేపీ కోర్టులోకి వెళ్ళింది. ఇప్పుడు మరోసారి ఢిల్లీ వెళ్తానని పవన్ చెబుతున్నారు. మరి ఈసారి ఏం చెప్పొస్తారనేది చూడాల్సి ఉంది. ఇప్పటిదాకా పవన్ కూటమిలోకి రావాలని బీజేపీ అగ్రనేతలకు చెబుతూ వచ్చారు. ఇప్పుడు అదే విషయంలో మరోసారి గట్టిగా చెబుతారనే చర్చ జరుగుతోంది. ఇంకా నాంచడం మంచిది కాదని, త్వరగా తేల్చాలని చెబుతారా అనే ఊహాగానాలు వస్తున్నాయి. పవన్ ఏం చెప్పినా బీజేపీ హైకమాండ్ నుంచి ఎలాంటి స్పందన వస్తుందనేది తేలాల్సి ఉంది. పవన్ ఢిల్లీ టూర్ తర్వాత క్లారిటీ వస్తుందేమో అని ఏపీ బీజేపీ ఎప్పట్లాగే ఆశాభావంతో ఉంది. కానీ ఎవరూ ఖచ్చితంగా స్పష్టత వస్తుందని చెప్పే పరిస్థితి మాత్రం లేదు. ఏపీ గురించి హైకమాండ్ మధ్యలో ఏదో వ్యూహం ఉన్నట్టే ఉంది, కానీ అదేంటో తేలడం లేదంటున్నారు ఏపీ బీజేపీ నేతలు. విభజన జరిగిన పదేళ్లకు ఏపీలో జరిగే ఎన్నికలు కీలకమని పార్టీలు భావిస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహరచనకు తుది దశను తీసుకొస్తున్నారు. ఇప్పటినుంచే ఓటర్ల మూడ్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకు ఇంకా డెబ్బై రోజులే ఉంది. విభజన జరిగిన పదేళ్లకు ఏపీలో జరిగే ఎన్నికలు కీలకమని పార్టీలు భావిస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహరచనను తుది దశకు తీసుకొస్తున్నారు. ఇప్పటినుంచే ఓటర్ల మూడ్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకు రెండు నెలల సమయం మాత్రమే ఉంది. ఇప్పటిదాకా ఏం జరిగిందనేది అప్రస్తుతం. ఇక నుంచి జరిగేదే కీలకమని హితబోధ చేస్తున్నారు. గత జల సేతుబంధనాలు వదిలేసి భవిష్యత్తుపై మనసు పెట్టి పనిచేయాలని చెబుతున్నాయి. ప్రతి పార్టీ కింది స్థాయి వరకు యాక్టివ్ అయిపోయింది. బూత్ కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీల సంగతేంటని చూసుకునే ప్రక్రియ మొదలైపోయింది. ఇప్పటిదాకా ఏం చేశాం, ఇంకా చేయాల్సిందేంటి అనే అంశాలపై ఫోకస్ పెట్టాయి పార్టీలు. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికల కోసం వ్యూహరచన చేస్తున్నాయి పార్టీలు. రెండు ప్రధాన పార్టీలు ప్రాంతీయ పార్టీలైనా ఎక్కువ ఎంపీ సీట్లు గెలిచి సత్తా చాటాలని భావిస్తున్నాయి. ఒకవేళ ఎన్నికల తర్వాత కొత్త సమీకరణలకు అవకాశం వస్తే ఎక్కువ ఎంపీ సీట్లున్న పార్టీ కీలక పాత్ర పోషించే ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ తమకే దక్కాలని వైసీపీ, టీడీపీ నేతలు ఎవరికి వారే ప్రయత్నిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల విషయంలో వ్యూహంపై నోరు విప్పని బీజేపీ లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా ఆసక్తికరమే.
ప్రతి పార్టీ ఎన్నికలను సీరియస్గా తీసుకుంటోంది. గత చరిత్రను తవ్వుకోకుండా ఈ ఎన్నికలే లక్ష్యంగా చేయగలిగినంత పని చేసుకుంటోంది. గట్టిగా కష్టపడితే గెలుపు ఖాయమే అని ప్రతి పార్టీ నమ్ముతోంది. మన వల్ల కాదులే అని ఎవరూ అనుకోవడం లేదు. సమీకరణాలు అనుకూలించడం లేదు, పరిస్థితులు కలిసి రావడం లేదు లాంటి చర్చలకు తావివ్వడం లేదు. ఏం చెప్పొద్దు, గెలవాలంటే ఏం చేయాలో అది చేయండి అని పార్టీలన్నీ నేతలకు హితబోధ చేస్తున్నాయి. దీంతో ఎన్నికల వాతావరణం చాలా ముందే వచ్చేసింది. ఇంత ముందస్తుగా మొదలైన హడావిడి చూసి నేతలు ముక్కున వేలేసుకుంటున్నారు. టికెట్ల కోసం ప్రయత్నాలు కూడా చాలా ముందే చేసుకోవాల్సి వస్తోంది. పొరపాటున ఎవరికైనా సీటు ఖరారైతే ఇప్పటినుంచే ఖర్చు పెట్టుకోవాలనే ఆవేదన ఓవైపు, సీటు ఖరారు కాకపోతే అవుతుందో లేదో అన్న టెన్షన్ మరోవైపు కనిపిస్తోంది. ఏపీలో చాలా నియోజకవర్గాల్లో ద్విముఖ పోరే ఉండే ఛాన్స్ ఉందని అంచనా. సంక్షేమ పథకాలు గెలిపిస్తాయనే ఆశతో ఉన్న వైసీపీ ఓవైపు ఉంటే టీడీపీ జనసేన కూటమి మరోవైపు నిలబడుతోంది. బీజేపీ సైతం తమ కూటమిలో చేరాలని ఈ రెండు పార్టీలు కోరుకుంటున్నప్పటికీ అటు నుంచి మాత్రం ఇంకా స్పందన లేదు. ఎప్పుడొస్తుందో తెలీదు. ప్రధాన పార్టీలు మాత్రం అప్పుడే కథన రంగంలోకి దూకి సవాళ్లు ప్రతి సవాళ్లతో ఏపీలో పూర్తిస్థాయి ఎన్నికల వాతావరణం తీసుకొచ్చేశాయనడంలో ఎలాంటి సందేహం లేదు.